Thank you, thank you, thank you. ఎంతో చక్కగా మనందరికీ సంగీత ధ్యానాన్ని అందించిన సంజయ్ కింగి అని బృందం గారికి మనం మళ్ళీ ఒకసారి చప్పట్లు కొడదాం. ఎంతో చక్కగా మనందరినీ అలరించారు, ధ్యానం చేయించారు. ఒకసారి మళ్ళీ చప్పట్లు కొడదాం. ఎంతో చక్కని ధ్యానం చేశాము. ఇప్పుడు మనము అందరం పత్రిజీ సందేశాన్ని మనం విందాం. Patriji video please.
ఈరోజు మనం ఫైవ్ ఫింగర్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఐదు వేళ్ళు ఏది సూచిస్తాయంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ. మనం ఐదు విషయాలు. ఒక పక్కన శరీరము.
కంటికి కనపడే సామ్రాజ్యమే కాదు, కంటికి కనపడని సామ్రాజ్యం కూడా మనం భాగస్వాములం అవుతాం. మనకి ఈ నాలుగు సామ్రాజ్యాలు ఉన్నాయి, కనబడుతున్నాయి. ఇవి ఖనిజంలోంచి, వృక్షంలోంచి, జంతువులోంచి మానవుడిగా పరిణామ క్రమంలో వచ్చాం మనం. నువ్వు మానవుడు. ఇప్పుడు మానవుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే మనతో పాటు బుద్ధి. మానవుడికి బుద్ధి కావాలి, బుద్ధిజీవుడు అవ్వాలి. కేవలం మనస్సున్న జీవుడు కాదు. మనసుతో మానవుడైతే బుద్ధితో బుద్ధుడు అవుతాడు. ఆ బుద్ధి ఏం చేస్తుంది? నిన్ను ఆ కనపడిన దివ్య సామ్రాజ్యం వైపు తీసుకెళ్తుంది. బుద్ధి నూటికి నూరు పాళ్ళు ఉన్నవాడు మనసును జీరో చేస్తేనే బుద్ధి ఎక్కువ అవుతుంది. మనసు విజృంభిస్తే బుద్ధి తక్కువైపోతుంది. మనసు వంద ఉందనుకోండి, బుద్ధి జీరో ఉంటుంది. మనసు వంద బుద్ధి జీరో ఉన్నప్పుడు మన జ్ఞానేంద్రియాలు మనసుకి లోబడిపోయి ఉంటాయి. కానీ బుద్ధి వంద మనసు సున్నా అయినప్పుడు మన జ్ఞానేంద్రియాలు బుద్ధికి లోబడి ఉంటాయి, మనసుకు లోబడవు. ఎందుకంటే మనసు లేదు అక్కడ. అదే మనసును జయించడం అంటే అర్థం. బుద్ధి మధ్యవేలు అంటే ఏంటి? ఎప్పుడు మిడిల్ పాత్లో ఉండడం, దుఃఖానికి కృంగిపోవడము, సుఖానికి పొంగిపోవడము, మానానికి పొంగిపోవడము, అవమానానికి కృంగిపోవడము, ఇది మానవ లక్షణము. కానీ బుద్ధిమంతుడి లక్షణము దేనికి కృంగిపోడు. ఇటు ఊగడు అటు ఊగడు, ఎంత అవమానం వచ్చినా సహిస్తాడు. కృష్ణుడు భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్పాడు, మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. అంటే ఏంటి? మనుష్యాణం సహస్రేషు, వేల కొద్ది మనుషుల్లో, లక్షల కొద్ది మనుషుల్లో, కోట్ల కొద్ది మనుషుల్లో కశ్చిత్ కొంతమంది సిద్ధయే, సిద్ధి కోసం ప్రయత్నిస్తుంటారు. సిద్ధి అంటే ఏంటి? బుద్ధే. సిద్ధి అంటే బుద్ధియే. కనుక వేల కొద్ది మనుషుల్లో, లక్షలాది మనుషుల్లో కొంతమంది ఆ బుద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అందరూ ప్రయత్నించరు. అందరూ మనసుతో సంతృప్తి పడిపోతుంటారు, మనసుతో ఊగిసలాడుతూ ఉంటారు, మానవులుగానే మిగిలిపోతారు. కొంతమంది మటుకు బుద్ధి కోసం ప్రయత్నిస్తుంటారు. అంటే బుద్ధి కోసం ప్రయత్నించే వేలాది మందిలో ఒకళ్ళు ఇద్దరు చేరుకుంటారు. ఎక్కడికి చేరుకుంటారు? బుద్ధి వంద శాతానికి. బుద్ధి జీరో నుంచి పది చేసుకుంటూ, పది నుంచి ఇరవై చేసుకుంటూ, ఇరవై నుంచి ముప్పై చేసుకుంటూ, ముప్పై నుంచి నలభై చేసుకుంటూ, నలభై నుంచి యాభై చేసుకుంటూ, యాభై నుంచి అరవై చేసుకుంటూ, డెబ్బైకి పోతూ, ఎనభైకి పోతూ, తొంభైకి పోతూ, తొంభై తొమ్మిది పోతూ వంద చేసుకున్నప్పుడు వాడు బుద్ధుడు. లక్ష్యం పెట్టుకుంటే దాన్ని సాధిస్తాము.
What happens in meditation? That is the question. Two things happen. One is change, another is growth. You change something in your system. In your system, something gets changed. Your personality gets changed. Your body gets changed. Your mind gets changed. Your lifestyle gets changed. Many things automatically change as you do meditation. And change is called as progress. What is the definition of progress? Nothing but change. What is change? Change is a different perspective. When you change one perspective, you see something else there in the same situation. So, through the change that you obtain in meditation, you obtain a different perspective about life, about your people, about your circumstances. And that is progress. Without meditation, you are stuck up in the limited groups of perceptions. But you go from one group to another group of perception. That is called a change. Change happens when you do meditation. A lot of change happens. And the second thing is called a growth. If you are at A B C level, you go to A B C D level. If you are one, two, three level, you go to one, two, three, four level. That is called a growth. You have grown a little. So when you have change, you have growth. When you have growth, you are satisfied. When there is no growth, you are not satisfied. But when there is growth, you are satisfied. You are contented. Oh, I have grown. As young children, you automatically change and grow. But as adults, you need to motivate yourself. Do something for yourself, to change yourself and to help yourself grow. And that is what meditation does. When you do meditation, when you close your eyes and sit silently with your breath, then change happens in the body.
Wonderful messages. ఎంతో చక్కని మెసేజెస్ మనం ఇవాళ తీసుకున్నాం. తెలుగు మెసేజ్లో ఏం చెప్పారండి ఆయన?